దూకురా వెళ్ళి. నువ్వు నీ ఓవర్ యాక్షన్. ప్రేమించమని 1000 సార్లు, ఫస్ట్ కిస్ కోసం 2000 సార్లు, ఇలా ఈ 5 yearsలో చాలా సార్లు చాలా వాటి కోసం కాళ్ళు పట్టుకున్నావు. ఇప్పుడేదో కొత్తగా పట్టుకుంటున్నట్టు ఆ బలుపు ఏంట్రా?
ఏయ్, బుక్ ఏమైనా మెయింటైన్ చేస్తున్నావు? ఎన్నిసార్లు కాలు పట్టుకుంటున్నాను? అయినా నీ కాలు పట్టుకోవడానికి ప్రేమించానట్టు మాట్లాడుతున్నావుగా. అలా అయితే చాలాసార్లు చాలా పట్టుకున్నా, మరి అవేం చెప్పట్లేదు.
నిన్ను అంజన్ ఆగు రే, ఓవర్ యాక్షన్ చంపుతా నిన్ను, ఆగు. ఏమున్నవ్రా ఎక్స్ప్రెషన్లో, నువ్వు నీ బోడి సోది ఫేస్. కేక పుట్టిస్తున్నావు కదరా ఎక్స్ప్రెషన్లో. ఒక్క సెల్ఫీయా? చీజ్.
అరే
ఏయ్ చూడు. లేరా లే, అనాల్సిందంతా అని ఇప్పుడు అలిగితే ఐస్ చేయాలా? లేబే. ఏ అలవాట్లు లేని వాడికి ఎయిడ్స్ వచ్చినట్టు ఆ ఎక్స్ప్రెషన్ ఏంట్రా? మీరు సంసార సుఖం పొందలేకపోతున్నారా? కాలంకి కవర్ పేజ్లా ఉన్నావు.
నీ అది ఆ మాత్రం భయం ఉండాలి.
పోరా తుస్సుగా.
నీ ఎంకమ్మా వచ్చావే నా చేతిలో ఈరోజు.
హే
శ్రీ పిచ్చిదానా,
పిచ్చోడా,
ఒప్పుకోవే
ఒప్పుకోను బే,
ఒప్పుకోవే కోవా.
ఒప్పుకోను, కోను.
సరే.
వదులు వదులు వదులు, ఆపు, అరే ఆపు. సరే నేను పిచ్చిదాన్నే, నేను పిచ్చిదాన్నే, అయ్యో నేను పిచ్చిదాన్నే.
నిన్ను.
ఎస్బీఐ ఐఆర్సిటిసి క్రెడిట్ కార్డ్ కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ కార్డ్ ని యాక్టివేట్ చేసుకుని 1750 రూపీస్ ఎర్న్ చేయొచ్చు. అండ్ ఈ కార్డ్ యూజ్ చేసి ఐఆర్సిటిసి యాప్ లో కానీ వెబ్సైట్ లో కానీ టికెట్స్ బుక్ చేస్తే 350 రూపీస్ ఆఫ్ వస్తుంది. ఓన్లీ ఐఆర్సిటిసి యాప్ లో మాత్రమే బుక్ చేస్తే 500 rupees Amazon gift card. Also ప్రతి ఆన్లైన్ స్పెండింగ్ మీద 10x reward points, 4 complimentary railway lounge access కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. సో లేట్ చేయకుండా కింద లింక్ ని క్లిక్ చేసి వెంటనే అప్లై చేయండి.